ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రతిరోజు పాటించవలసిన నియమాలు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ముందే నిద్రలేవాలి. నిద్ర లేచిన తర్వాత ముఖము మీద ఏడుసార్లు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వలన శరీరం అనేది మళ్లీ పునర్జీవం పొందుతుంది. ఆహారాన్ని భుజించేటప్పుడు కొంతవరకు ఆహారం మన నాలుకపై ఉండిపోతుంది. కనుక ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత నాలుకను శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు పాటు అయినా ధ్యానం లేదా యోగా అనేది చేయాలి. ఇలా చేయడం వలన ఆ రోజంతా శరీరం యాక్టివ్గా ఉంటుంది. శరీరంలోని కండరాలు ఉత్తేజం అవ్వడానికి నూనెతో శరీరాన్ని మర్దన చేసుకోవాలి. యోగ ముగిసిన తర్వాత తప్పకుండా స్నానం చేయాలి. ఇలా ప్రతిరోజు స్నానం చేయడం వలన శరీరంలో ఉన్న నకారాత్మక శక్తులు అనగా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఉదయం పూట స్నానం చేయడం వలన శరీరంలో ఒక రకమైన ఉత్తేజం ఏర్పడుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి త్వరగా దరిచేరవు. వీలైనంతవరకు సాత్విక ఆహారాన్ని ఉదయం తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఉదయం లేచిన తర్వాత మొలకెత్తిన గింజలు తినడం వలన అనేక రకాలైన ప్రోటీన్స్ శరీరంలోనికి చేరతాయి. ఉదయం లేచిన వెంటనే పరగడుపున టీ, కాఫీలు అనేవి తాగకూడదు. ఇవి సాత్విక ఆహారం క్రిందకి రావు. ప్రతిరోజు భోజనంలో ఆకు కూరగాయలు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఎక్కువగా పాలకూర తినాలి. బెల్లం మరియు నెయ్యి కలిపి చేసిన తీపి పదార్థాలు తీసుకోవడం వలన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు ఉదయం గోరువెచ్చని నీటిని తీసుకోవాలి. గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం, తేనె కలిపి త్రాగడం వలన అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇంటిలో ప్రతినిత్యం దీపారాధన చేయడం ఎంతో ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా ప్రతినిత్యం దీపారాధన చేయడం వలన ఇంటిలో ఉన్న నెగటివిటీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం భోజనం అనేది ఒంటి గంట మరియు ఒంటి గంటన్నర మధ్యలో చేయడం ఉత్తమం. భోజనం చేసిన తర్వాత కనీసం ముప్పై నిమిషాల పాటు అయినా శరీరానికి విశ్రాంతినివ్వాలి.
శరీరం ఎక్కువగా అలసిపోతే మరుసటి రోజు ఉత్తేజం అనేది ఉండదు. కనుక అప్పుడప్పుడు శరీరానికి విశ్రాంతిని ఇస్తూ ఉండాలి. ఉదయం పూట పల్లారాసాలను తక్కువ మోతాదులు తీసుకోవాలి. ఎందుకంటే పల్లారాసాలలో చక్కెర స్థాయి అనేది ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం సమయంలో పళ్ళరసాలను తీసుకోవడం ఉత్తమం. రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటలలోపు భోజనం ముగించాలి. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేసిన తర్వాత భోజనం చేయాలి. అదేవిధంగా భోజనం చేసిన వెంటనే పడుకోకూడదు. పది నిమిషాలు పాటు అయినా తిరగాలి. అలా తిరగడం వలన ఆహారం జీర్ణం అవుతుంది. ప్రతిరోజు రెండు నుండి మూడు లీటర్ల వాటర్ను తీసుకోవాలి. శరీరానికి నీరు ఎంతో అవసరం. శీతాకాలంలో గోరువెచ్చని నీటిని తీసుకోవడం ఉత్తమము. రెండు పూటలా స్నానం చేయడం వలన శరీరం అనేది ఎక్కువ ఉత్తేజంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. ఒత్తిడికి గురవకూడదు. అలా ఒత్తిడికి గురైనప్పుడు రాత్రి సమయంలో నిద్ర అనేది సరిగ్గా పట్టదు.